మళ్ళీ కోవట్లను పెట్టుకొని నడిపిస్తున్నారు. కోవట్లకు కూడా చెప్తున్నా, కాంగ్రెస్ లో కోవట్లుంటే ప్రూవ్ అయిన రోజు బట్టలిప్పి కొడతా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను ఎంత మంచోన్నో అంత గలీజ్ గాని. I'm almost 60 years. నేను ఇంకా బతుకుతే 5 ఏళ్ళు బతుకుతానో 10 ఏళ్ళు బతుకుతానో, let it be anything. నాకు పాలిటిక్స్ అనేది కాదు, కానీ ఇటువంటి వాళ్ళని చక్కగా చేయాలి, సిస్టమ్ను మారవాలి. సిస్టంలో మార్పు రానంత రోజులు ఇప్పుడు ఎంతో మంది కష్టపడ్డారు. కార్యకర్తలు కార్యకర్తలు కార్యకర్తలుగానే ఉండిపోతున్నారు. నేను ఎప్పుడు కూడా చెప్తా, మనకు వాళ్ళే బేస్. పార్టీని కాపాడుకుంటే పార్టీ మనల్ని కాపాడుతుంది, మనం పార్టీని కాపాడాలి. ఎక్కడ కాపాడుతున్నారు? కొంతమంది మొత్తం డ్యామేజ్ చేస్తా ఉన్నారు. వాళ్ళ డబ్బులకు అమ్ముడు పోయి వాళ్ళకి ఇన్ఫర్మేషన్లు ఇచ్చి మేము వాళ్ళని లాక్ చేద్దామంటే మమ్మల్ని లాక్ చేసే ప్లాన్ లో ఉన్నారు. అంటే ఇది ఎంతవరకు రైటు? నేను వాళ్ళని లాక్ చేసి స్టేట్ లో ఎక్కడ తిరగకుండా చేద్దామంటే మైనంపల్లిని లాక్ చేయాలని చూస్తున్నారు. మైనంపల్లిని లాక్ చేసుడు ఏమైనా అయ్యే తరం కాదు. దేనికైనా సిస్టమ్ ఉంటుంది, సిస్టమ్ కు రెస్పెక్ట్ ఇస్తా. అది బియాండ్ లిమిట్స్. ప్రతి దానికి హీల్డ్ పాయింట్ ఉంటది. ఆ హీల్డ్ పాయింట్ దాటితే కిస్కా బాప్ కోనై సుంతా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను రాజకీయ లబ్ధి కోసం దేనికి సరెండర్ గాను. నేను ఆ రోజు